కుండలిని అనంగానే చాలామంది కూడా దీని గురించి వినే ఉంటారు. అయితే ఏంటి ఈ కుండలిని జాగృతం చేయడం, దీనివలన కలిగేటువంటి అసలు ఉపయోగాలేంటో తెలుసుకుందాము. కుండలిని అంటే ఇది మనిషి శరీరంలో ఉన్నటువంటి మెయిన్ 6 చక్రాస్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క 6 చక్రాస్లో డౌన్ చక్ర మూలాధార చక్ర. ఈ మూలాధార చక్ర స్పైన్కి దిగువన ఉంటుంది. ఇది యానస్కి 2 ఇంచెస్ల వెనక ఉంటూ జననేంద్రియాలకి 2 ఇంచెస్ ముందుగా కరెక్ట్గా లొకేట్ అయి ఉన్నటువంటి చక్ర మూలాధార చక్ర. ఈ యొక్క మూలాధార చక్రం అనేది రెడ్ కలర్ వర్ణాన్ని కలిగి ఉంటుంది. ఈ చక్రానికి కొంచెం పై కింద మనం చూస్తే ఈ కుండలిని అక్కడ జాగృతమై ఉంటుంది. ఈ యొక్క కుండలిని అంటే మనిషి శరీరంలో ఉన్నటువంటి శక్తి కేంద్రాలు, నాడీ కేంద్రాలని మనం చక్రాస్ కింద చెప్పుకోవడం జరుగుతుంది.